నా రాధ ఎప్పుడు నా గురించి ఆలోచిస్తది. ఇంత దూరం నీకు ఇది ఎంత తిట్టినా ఈడికి వచ్చి నువ్వు ఈడ మళ్ళా మా నీ అక్కతోటి మాట్లాడుతున్నా.
దానికి సిగ్గుంటేనే కదా ఫస్ట్.
ఎందుకక్క
సిగ్గుంటేనే కదా, సిగ్గు శరమే లేదు దానికి.
సిగ్గు గిగ్గు అని మాట్లాడకు నువ్వు, ఆ మాట మాట్లాడకు.
నాలుక బయటికి తీస్తాను ఏంది? ఆ?
చీర.
ఎందుకక్క కొడుతున్నావు? ఊరుకుంటూ రెచ్చిపోతున్నా.
నువ్వు దూరం ఉండు, దూరం ఉండు.
నేను దూరం ఉండ, దగ్గరే ఉంటా.
నువ్వు రెచ్చిపోతావు.
ఆగు రాధా, కొట్టని కొట్టని.
వేస్ట్ ముండా. ఏంది? ఏం మాట్లాడుతున్నావు?
నా కళ్ళ ముందు కొట్టమాకు మను.
ఆ,
నేను పోయిన తర్వాత కొట్టుకో, తిట్టుకో, ఏం చేసుకో.
సంసార్ దానివా నువ్వేమన్నా?
సంసారం.
అరే.
వెళ్ళు మరి బయటికి వెళ్ళు.
నేను పోను.
బయటికి వెళ్ళు.
పోను.
బయటికి వెళ్ళు నువ్వు ఫస్ట్ ఇక్కడ నుంచి. బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు.
ఏ, ఆగు నువ్వు అంటే ఎందుకు తనతో లొల్లి పెట్టుకుంటావు?
నేను పోను. ఎందుకు
ఏదో కేక్ కట్ చేపించుకుందాం అని చెప్పి వచ్చింది, అంతలోపే ఆయన కొడుతున్నావు. నన్ను ఏమైనా పెళ్లి చేసుకుంటా అన్నదా? నన్ను ఏమైనా నన్ను తీసుకుని ఎక్కడికైనా పారిపోతా అన్నదా? నువ్వు అంటే తనకు వచ్చి నువ్వు బయటికి వెళ్ళు, కొట్టనీకి పోతావు.
నీకు 100 మంది ఉన్నారు కదా బయట. కేక్ కటింగ్ చేయించడానికి మేమే దొరికినామా నీకు?
వాళ్ళు కట్ నేనే దొరికి, నా బావనే కావాలి.
మేమే దొరికినామా?
నా బావే కావాలి.
నా బావ
బావ కావాలా?
కేక్ కట్ చేయించుకుంటా.
ఏడన్నా పోయి సాగుపో.
నందు, తనేం రోజు వస్తలేదు.
ఫాల్తూ ఏం మాట్లాడుతున్నావు ఇక్కడికి వచ్చి?
ఇగో.
బ్రెయిన్ ఉందా నీకు కొంచెమన్నా? తలకాయ ఉన్నదా?
ఉంది.
తలకాయ ఉందా నీకు కొంచెమన్నా?
ఉంది కాబట్టి వచ్చిన.
ఇగో ఈ తలకాయనే కదా.
తలకాయ.
అయిపోయా. నందు, ఒక విషయం.
అది ఆ తలకాయ తీసుకుపోయి ఏడన్నా పెట్టుపో, రైలు కింద పెట్టుపో. ఏం లేదు కొంచెం కూడా ఛీ.
బర్త్డే కేక్ అయిపోయిన తర్వాత మనం ఏడన్నా పెట్టుకుందాం.
ఓకే.
ఆ? ఆ. అరే ఇప్పుడు తను బర్త్డేకి వచ్చినప్పుడు కూడా ఈ సీరియస్ ముఖం ఏంది చెప్పు? నీ ఫేస్ లో ఎప్పుడన్నా సంతోషం ఉందా?
అసలు అది ఎవరిదిరా?
నాది.
ఆ? నీదా?
అంటే నేను లవ్ చేసినప్పుడు నాది అంటే నేను లవ్ చేసినప్పుడు ఒక అమ్మాయి నాకు ఒక రెస్పెక్ట్ ఇచ్చి మన దగ్గర వచ్చినప్పుడు మనం ఎలా ట్రీట్ చేయాలి?
నీదేంది మళ్ళా?
తనకు సెలబ్రేషన్ చేసి మంచి పార్టీ ఇప్పించి పంపించాలి.
నా ముందు సెలబ్రేషన్ చేపిస్తావా? ఆ బేకార్ దాన్ని బజార్ ముండని తీసుకొచ్చి నా ముందు సెలబ్రేషన్ చేపిస్తావా నువ్వు?
కూల్ డ్రింక్స్ ఏమన్నా తాగుతావా?
ఏం వద్దు బావ.
కేక్ ఒకటి చాలా.
కేక్ వచ్చా.
అరే ప్రతిసారి బజార్ అంటే ఎంత?
కేక్ కేక్ అని మళ్ళీ అన్నావు అనుకో, కేక్ ల విషయం పెట్టి చంపుతుంది అని ఏమనుకుంటాను, మళ్ళీ మన ఇంటికి రావద్దు అది.